అసెంబ్లీ ఎన్నికల్లో ఆ జిల్లాలో Congress గెలిచే ఫస్ట్ సీట్ ఏదంటే అంతా ఆ నియోజకవర్గం పేరే టక్కుని చెప్పారు. సిట్టింగ్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఓడిపోవడం ఖాయమన్నారు. కానీ ఫలితం తిరగబడింది. రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి వచ్చినా అక్కడ గ్యారంటీగా గెలుస్తాడనుకున్న క్యాండిడేట్ మాత్రం ఓడిపోయారు. ఇంతకీ ఆ నియోజకవర్గంలో ఏం జరిగింది? స్ట్రాంగ్ క్యాడర్ ఉంది కూడా పార్టీ అభ్యర్థి ఓడిపోవడానికి కారణమేంటి? పారాచూట్ లీడర్లే కొంప ముంచారా? పక్కనున్న వాళ్లే వెన్నుపోటు పొడిచారా? ఆ జిల్లా నాయకుల్లో ఎలాంటి చర్చ జరుగుతోంది?
Congress పార్టీకి ఒకప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లాలో గట్టి పట్టుండేది. ఆ పార్టీ నుంచే మెజారిటీ ఎమ్మెల్యేలు ఎన్నికయ్యేవారు. అలాంటిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల నుంచి అక్కడ పార్టీ ప్రభ మసకబారింది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటయ్యాక జరిగిన ఎన్నికల్లో ఉమ్మడి మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ గాలి వీచింది. కానీ జహీరాబాద్ నియోజకవర్గంలో మాత్రం ఓటర్లు Congress వైపే మొగ్గు చూపారు. హస్తం పార్టీ నుంచి మాజీ మంత్రి గీతారెడ్డి విజయం సాధించారు. నియోజకవర్గంలో తన పట్టు నిలబెట్టుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గీతారెడ్డి అనూహ్యంగా పరాజయం పాలయ్యారు. అయినా ప్రాదేశిక స్థానిక సంస్థల ఎన్నికల్లో Congress పైచేయి సాధించింది. మొన్నటి ఎన్నికల్లో గీతారెడ్డి పోటీ నుంచి తప్పుకున్నారు. వయోభారం, అనారోగ్యం కారణంగా పోటీకి దూరంగా ఉన్నారామె. ఎస్సీ రిజర్వ్డ్ స్థానం కావడంతో ఈ ఎన్నికల్లో జహీరాబాద్ నుంచి ఎవరు బరిలోకి దిగుతారనే చర్చ జరిగింది. చివరికి సీనియర్ నేత మాజీ మంత్రి Chandrasekhar ను Congress పార్టీ బరిలో దింపింది. జహీరాబాద్ సొంత నియోజకవర్గం కాకపోయినప్పటికీ ఇక్కడి నుంచి Chandrasekhar పోటీలో ఉండడానికి ప్రధానంగా మూడు కారణాలున్నాయి. ఒకటి, ఆ నియోజకవర్గంలో Congress పార్టీ బలంగా ఉంది. రెండు, ఎన్నికల ముందు బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే మాణిక్రావుపై కేడర్లో ఉన్న తీవ్ర వ్యతిరేకత కలిసొస్తుంది. ఇక మూడో అంశం, రాష్ట్ర వ్యాప్తంగా Congress గాలి వీస్తోంది. ఇన్ని సానుకూలతలు ఉండడంతో పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తామనే ధీమాతో డాక్టర్ Chandrasekhar పోటీకి సయ్యన్నారు. పారాచూట్ లీడర్లతో కలిసి జహీరాబాద్లో వాలిపోయారు. తన సొంత నియోజకవర్గం వికారాబాద్ అయినప్పటికీ పుట్టింది ఇదే ప్రాంతంలో అంటూ గ్రామ గ్రామం తిరుగుతూ ప్రచారాన్ని మొదలుపెట్టారు. Chandrasekhar మాట తీరు, ప్రచార జోరు చూసి వాళ్ళందరూ ఈ ఎన్నికల్లో Congress గెలవడం ఖాయమనుకున్నారు. కానీ పార్టీకి పట్టున్న జహీరాబాద్లో Congress అంచనాలు తప్పాయి. ఎన్నికలు ఉన్నప్పుడు పోటీ చేసే అభ్యర్థి స్థానిక నేతల మంచి చెడ్డ చూసుకుంటూ సర్దుకుపోవాల్సి ఉంటుంది. అసలే జహీరాబాద్ నియోజకవర్గానికి Chandrasekhar కొత్త. అలాంటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. నేతలను సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. వీటన్నింటినీ ఈ సీనియర్ Chandrasekhar పెద్దగా పట్టించుకోలేదు. గెలుపు ధీమాతో ఆయన ఎవరినీ లెక్క చేయలేదన్న విమర్శలు వెల్లువెత్తాయి. ఒకవేళ ఏదైనా మాటిచ్చినా వికారాబాద్ లీడర్లకు చెప్పా అంతా వాళ్లే చూస్తారనడంతో అసలుకే ఎసరొచ్చిందంటున్నారు. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు మరికొంతమంది చోటామోటా పారాచూట్లయితే గెలుపు ఖాయమనే ట్రాన్స్లోకి వెళ్లిపోయారు. Congress పార్టీ మెజారిటీ సీట్లు గెలిస్తే రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, Chandrasekhar ఖచ్చితంగా మంత్రి అవుతారని ఓవర్ కాన్ఫిడెన్స్లో మునిగి తేలారు. ఎన్నికల తేదీ సమీపించే సమయానికి స్థానిక నాయకులను అసలే పట్టించుకోలేదు. దీంతో కొన్ని మండలాల్లో Chandrasekhar కు హ్యాండ్ ఇచ్చారు సీనియర్ నేతలు. సీనియర్ లీడర్, ఐదు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచినా అని చెప్పుకునే Chandrasekhar పారాచూట్ నేతలకు బాధ్యతలు అప్పజెప్పడమే ఆయన ఓటమికి కారణమైంది. స్థానికులను నమ్ముకుంటే ఖచ్చితంగా విజయావకాశాలుండేవి. ఆ లాజిక్ మిస్ కావడంతో స్థానిక నాయకులు Chandrasekhar కి ఓటమి రుచి చూపించారన్నది జహీరాబాద్ Congress టాక్.